బొగత వాటర్ ఫాల్ గురించి తెలియని వారంటూ ఎవరైతే ఉండరో. చాలామంది అంటే ప్రతిరోజు వేలలో పర్యాటకులైతే ఈ జలపాతాన్ని చూడ్డానికైతే వస్తుంటారు. ఈ జలపాతం మనకు ఛత్తీస్గఢ్ నుంచి ప్రవహిస్తూ వస్తూ మన తెలంగాణలోకి చేరిన తర్వాత బొగతగా మారుతుంది. మనం ఈ వీడియోలో ఎలా చేరుకోవాలి, ఎక్కడుందో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మనం చూసినట్టయితే బొగత వాటర్ ఫాల్ చేరుకోవాలంటే మనం ఏటూరు నాగారం చేరుకోవాల్సి ఉంటుంది. ఏటూరు నాగారం నుంచి బొగత వాటర్ ఫాల్స్ సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు అడిగినా మీకు చెప్తారు. అదేవిధంగా నేను డిస్క్రిప్షన్లో ఈ రూట్ మ్యాప్ యొక్క లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం బొగతకి చేరుకున్న తర్వాత ఒక్కరికి entry ticket thirty rupees charge చేస్తారు. మనం గేట్ దగ్గర వరకే వెహికల్స్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఎనిమిది వందల మీటర్ల వరకు మనం వాకబుల్ డిస్టెన్స్లో నడవాల్సి ఉంటుంది. మనకు ప్రకృతి మధ్యలో అంటే అడవి మధ్యలో ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడికి రోజు వేలలో పర్యాటకులు అయితే వస్తుంటారు. ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి అయితే వచ్చి ఈ జలపాతం దగ్గర చాలాసేపు అయితే గడిపి వెళ్తుంటారు. వీకెండ్స్లో అదేవిధంగా హాలిడేస్ టైంలో చాలా మంది అయితే వస్తుంటారు. ఈ వాటర్ ఫాల్స్ అయితే ప్రతిసారి అయితే ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ ఫాల్స్ చాలా బాగా వస్తుంది, అంటే ఎక్కువగా రావడం జరుగుతుంది వాటర్. ఇప్పుడు వెళ్ళాలనుకుంటే మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. గాయస్, వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నంతసేపు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. మేము అక్కడ వాటర్లో స్నానం కూడా చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళే వాళ్ళకు అక్కడి వరకు వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే వాటర్ చాలా అద్భుతంగా అంటే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. ఈ వాటర్ ఫాల్స్ అయితే దట్టమైన అడవి మధ్యలో కొండల మధ్యలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ అయితే చూడ్డానికి మనకు రెండు కళ్ళు అయితే సరిపోవు. ప్రజెంట్ ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ నిండుగా అయితే పోస్తుందంట. మేము వెళ్ళినప్పుడు అక్కడ తక్కువ తక్కువ వాటర్ అయితే వచ్చినాయి, చూసారు కదా మీరు కూడా క్లియర్గా. మేము వెళ్ళి వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత వాటర్ ఫాల్స్ అయితే చాలా ఎక్కువ రావడం జరిగిందని నాకు కూడా వీడియోస్ అయితే చూసిన నేను, చాలామంది అయితే చెప్పారు. చూడండి ఎంత తక్కువ అయితే వాటర్ వస్తున్నా కూడా ఎంత లుకింగ్ అయితే ఉందో. కొండల మధ్యలో నుంచి వాటర్ ఫాల్స్ అయితే చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది. ఇంతవరకు ఎవరైతే బొగత వాటర్ ఫాల్స్ చూశారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి అయితే ఎవరు చూస్తున్నారో ఈ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి గైస్.